తెలంగాణ భవిష్యత్తుకు మార్గదర్శకంగా నిలిచే ఒక ప్రతిష్టాత్మక ప్రణాళిక తెలంగాణ రైజింగ్ 2047. తెలంగాణను 2047 నాటికి $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్చడమే దీని లక్ష్యం. అందులో భాగంగా 2034 నాటికి $1 ట్రిలియన్ మైలురాయిని చేరుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇది కేవలం ఆర్థిక వృద్ధి ప్రణాళిక కాదు, ప్రతి పౌరుడికి, ప్రతి ప్రాంతానికి సంపద, అవకాశం, సుస్థిరత చేరేలా రూపొందించబడిన ఒక సమగ్ర డాక్యుమెంట్. తెలంగాణ రైజింగ్ విజన్ మూడు ముఖ్యమైన పిల్లర్లపై ఆధారపడి ఉంది. ఒకటి, economic growth. Technology, innovation, manufacturing మరియు హై వాల్యూ సర్వీసెస్ ద్వారా వేగవంతమైన వృద్ధిని సాధించడం. 2034 నాటికి $1 ట్రిలియన్, 2047 నాటికి $3 ట్రిలియన్ సాధించడమే దీని లక్ష్యం. Deep tech, artificial intelligence, quantum computing, life sciences, aerospace and defence మరియు ఎంఎస్ఎంఈలు ఇందులో ప్రధాన రంగాలుగా ఉన్నాయి. రెండు, ఇంక్లూజివ్ డెవలప్మెంట్. మహిళలు, రైతులు, యువత మరియు అట్టడుగు వర్గాల సాధికారత కేవలం నగరాలకే పరిమితం కాకుండా అన్ని ప్రాంతాల అవకాశాలు అందేలా చూసుకోవడం. విద్య, వైద్యం, నైపుణ్యాలు మరియు జీవనోపాధికి మద్దతు ఇవ్వడం. మూడు, సస్టైనబుల్ డెవలప్మెంట్. 2047 నాటికి నెట్ జీరో ఉద్గారాల లక్ష్యం. వాతావరణాన్ని తట్టుకునే మౌలిక సదుపాయాలు, పునరుత్పాదక శక్తి, నీటి భద్రత మరియు పర్యావరణ పరిరక్షణకు ప్రాధాన్యత ఇవ్వడం. సమతుల్య అభివృద్ధి కోసం రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన ప్లానింగ్ మోడల్ను రూపొందించారు. అదే cure pure rare. Cure, core urban region economy. Outer ring road లోపల ఉండే ప్రాంతం. ఇది ఓన్లీ సర్వీసెస్ మరియు నెట్ జీరో మెగాసిటీగా ఉండబోతోంది. IT, AI, R&D మరియు స్టార్టప్లకు గ్లోబల్ హబ్గా మారనుంది. 600 కిలోమీటర్లకు పైగా మెట్రో, ఎల్ఆర్టీ, బీఆర్టీ రవాణా వ్యవస్థ మరియు మూసీ నది పునర్జీవం ఇక్కడ కీలకం. Pure, peri urban region economy. ORR మరియు రీజనల్ రింగ్ రోడ్ మధ్య ఉన్న ప్రాంతం. మ్యానుఫ్యాక్చరింగ్, లాజిస్టిక్స్ మరియు ఎంఎస్ఎంఈ క్లస్టర్లపై దృష్టి పెడుతుంది. భారత్ ఫ్యూచర్ సిటీ, భారతదేశ మొట్టమొదటి నెట్ జీరో స్మార్ట్ సిటీ ఇక్కడ ఏర్పాటు అవ్వబోతోంది. RARE, rural agriculture region economy. Regional ring road అవతల రాష్ట్ర సరిహద్దు వరకు ఉండే గ్రామీణ ప్రాంతం. Agritech, climate smart farming, food processing మరియు గ్రామీణ పర్యాటకంపై ప్రధానంగా దృష్టి ఉంటుంది. వేగవంతమైన జీడిపి వృద్ధి కోసం అనేక కీలక వ్యూహాలను కూడా అమలు చేయనున్నారు. ఆవిష్కరణల ఆధారిత పరిశ్రమలు, గ్లోబల్ పెట్టుబడులు మరియు ఎగుమతి పోటీతత్వం ఉండేలా పనులు మొదలయ్యాయి. కృష్ణపట్నం వరకు డ్రైపోర్ట్ మరియు 12 lane express way, Bharat future city, Musi river పునర్జీవం మరియు హై స్పీడ్ హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ చెన్నై రైలు మార్గాలు గేమ్ చేంజింగ్ ప్రాజెక్టులుగా నిలవబోతున్నాయి. పీపుల్ సెంట్రిక్ గవర్నెన్స్ ద్వారా ప్రతి రంగానికి బలమైన విధానాలు మరియు డిజిటల్ గవర్నెన్స్ అమలు చేయబడుతుంది. ముఖ్యంగా మూడు వర్గాలపై దృష్టి సారించబడింది. ఒకటి, స్త్రీలు. కోటి మంది మహిళలను కోటీశ్వర్లు చేయడం, వ్యవస్థాపకత మరియు ఆర్థిక వ్యవస్థలో వారిని చేర్చుకోవడం. రెండవది యువత.
Foundational learning, advanced skilling, Young India Skills University ద్వారా పాఠశాల నుండి ఉద్యోగం వరకు కెరీర్ మార్గాలు చేయడం. మూడవది రైతులు. పంటల వైవిధ్యీకరణ, మార్కెట్ యాక్సెస్, ఎంఎస్పి సంస్కరణలు మరియు ఫుడ్ ప్రాసెసింగ్. TelanganaRising 2047 ప్రపంచంలోనే పోటీపడే సామాజికంగా సమానమైన మరియు పర్యావరణ పరంగా సుస్థిరమైన తెలంగాణను నిర్మించాలని తెలంగాణ గవర్నమెంట్ లక్ష్యంగా పెట్టుకుంది. మన తెలంగాణ ప్రభుత్వ లక్ష్యం 2047 నాటికి అందరి కోసం ఒక సంపన్నమైన, సమానమైన, సుస్థిరమైన తెలంగాణను సాధించడం.